ఓడిపోయిన తర్వాత ktr గారు మాట్లాడడం జరిగింది. గోడకు కొట్టిన బంతిలా తిరిగి వస్తాం, జూబ్లీ హిల్స్ ఓటమి మాకు సెట్ బ్యాక్ కాదు ktr. బైపోల్లో కాంగ్రెస్ బీజేపీ కుమ్ముకైనాయి, రేవంత్ సంజయ్ సమీకరణం వర్కౌట్ అయింది, స్థానిక సంస్థల్లో బలంగా కొడతాం, kcr ను మళ్లీ సీఎం చేసేదాకా నిరాశ పడం, బీహార్ కాంగ్రెస్ అడ్రస్ గల్లంతైందని విమర్శ. ktr ఫెయిల్యూర్ లీడర్ ఆయన brs వర్కింగ్ ప్రెసిడెంట్ అయ్యాక ఆ పార్టీకి వరుస ఓటములే మంత్రి వివేక్. ఇక మంత్రి వివేక్ తన పత్రిక కదా చెప్తా ఉంటాడు. నిజానికి కాంగ్రెస్ పార్టీ గుండెల్లో గుబులు పెట్టించిన నాయకుడు ktr అనేది నేను చెప్తా వంద శాతం. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక బై ఎలక్షన్ కి దిగొచ్చి మరి ప్రచారం చేయాల్సినంత రాజకీయంగా దిగజారినట్టే అక్కడే brs పార్టీ గెలిచింది. మంత్రి వివేక్ గారు కొంచెం మీ పత్రిక ఉందని డప్పులు కొట్టుకుని జర ఆపుకోండి. ఎగ్జిట్ పోల్స్ అంచనాలను మించి కాంగ్రెస్ కు నలభై నుంచి నలభై ఎనిమిది మధ్య ఓట్ షేర్ ఉందంటున్న పలు సంస్థలు. వాస్తవానికి దగ్గర దగ్గర యాభై నుంచి యాభై ఐదు శాతం మధ్య అంచనా వేసిన వి సిక్స్ వెలుగు. brs కు బెడిసికొట్టిన ఫేక్ ప్రచారం, ఆ తుస్సుమన్న పేడ్ సర్వేలు, వి సిక్స్ వెలుగు పేరిట ఫేక్ వీడియోలు, నకిలీ క్లిప్పింగ్లు వైరల్ చేసిన గులాబీ టీం, గుబ గుయ్యుమనిపించిన జూబ్లీ హిల్స్ ఓటర్లు, దొంగ ఓట్లతో గెలిచి మళ్ళీ గుబ గుయ్యుమనడైంది. ఆనాడే ktr గారి యొక్క ప్రచారం తట్టుకోలేక రేవంత్ రెడ్డి ప్రస్తుతం జూబ్లీ హిల్స్ ఎన్నికల దాకొచ్చి ఆరు గ్యారెంట్ల గురించి మాట్లాడి చూసారా, గప్పుడే కాంగ్రెస్ ఘోర పరాజయానికి గురైంది. ఇంకోటిగా మన కవితమ్మ వచ్చిందిగా, కవిత కవితమ్మ గురించి మాట్లాడుకోవాలా. నిన్న జూబ్లీ హిల్స్లా ఇట్లా brs పార్టీ ఓడిందని తెలవంగానే ఇక తెలంగాణ ఆడబిడ్డగాని పిలుచుకునే మన kcr గారి యొక్క తనయురాలు, తెలంగాణ బతుకమ్మ మన కవితమ్మ గారు అన్నారు, కర్మ హిట్స్ బ్యాక్, brs ఓటమిపై కవిత ఆసక్తికర పోస్ట్, political సర్కిల్స్లో వైరల్. ఇక కర్మ ఎవరిని వదలదు, కర్మ టైం చూసి తిరిగి కొడుతుంది అనుకొని ఇక అక్కగారు సరైన టైంలో పెట్టారు. ఇక బీజేపీ బీజేపీ కథనాలు చూసుకోండి. ఇక ఉన్నంతలోనే పోరాడినాం, ఎంఐఎం మద్దతు డబ్బుతోనే కాంగ్రెస్ గెలిచింది, కిషన్ రెడ్డి brs కాంగ్రెస్ రూపాయలు కోట్లు ఖర్చు చేశాయి, జూబ్లీ హిల్స్లో బీజేపీ బ బలహీనంగా ఉంది, అక్కడ మాకు ఒక్క కార్పొరేటర్ కూడా లేడు, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మేయర్ పదవి గెలవడమే మా లక్ష్యం, బీహార్లో ఓటమితో దేశం కాంగ్రెస్ పనైపోయిందని ఎద్దేవా చేశారు. ఇక కిషన్ రెడ్డి గారు నాకు నాకు తెలిసి వీళ్ళను వీళ్ళు ఉన్నన్ని రోజులు బీజేపీ పార్టీ అధికారంలోకి రాదు ఎక్కడ తెలంగాణలో. ఎందుకంటే దానికి అడ్డుకట్టగా నిలిచింది వీళ్ళు మాత్రమే, వీళ్ళు మాత్రమే నిలుస్తా ఉన్నారు అడ్డుకట్టగా, మిగతా వాళ్ళు ఎవ్వరు నిలబడడం లేదు.